ఇన్ని నేరేడుకాయలా ఎక్కడ బాబా?
చెట్టును కోసుకొచ్చింది.
చెట్టెక్కి కోసావా?
ఉమ్, అవును.
అబ్బా, నేరేడుకాయలతో ఎన్ని మెమరీస్ ఉన్నాయో.
ఉమ్.
సర్ప్రైజ్!
హాయ్, మాన్సూన్ వచ్చేసింది కదా, నేరేడు పళ్ళు వచ్చేసాయో.
బాగుంది. అబ్బా, పట్టుకున్నావా?
నేను చిన్నోని కానీ చిన్న ప్లేట్ పట్టుకుంటా.
అబ్బో,
కొంచెం పెద్దవాడిని, కొంచెం
సూపర్, అలాగే తినాలి.
నేరేడు పండు ఇంగ్లీష్లో ఏమంటారో కామెంట్ చేయండి.
హాయ్, నమస్తే. Welcome to my channel Mahe flavours of life. వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా! వర్షాకాలంలో సీజనల్ ఫ్రూట్స్లో ఒకటి నేరేడు పండు. సో నేరేడు పండుతో నా నాకు చిన్నప్పుడు చాలా మెమరీస్ అనేవి ఉన్నాయి. సో మనకిప్పుడు చాలా స్నాక్స్ అనేవి వస్తున్నాయి. మనం వెనకాల పడి పడి పెట్టినా కూడా పిల్లలు తినట్లేదు, అదొద్దు ఇదొద్దు అన్నారు. అప్పట్లో నైంటీస్ కిడ్స్కి అయితే అసలు ఫేవరెట్ ఫ్రూట్స్ అంటే స్నాక్స్ కానీ ఏం ఏముంటాయి, నేరేడు సీజనల్ ప్రకారము. వర్షాకాలం అయితే నేరేడు పండ్లు, ఎండాకాలం అయితే మామిడి పండ్లు, చింతకాయలు, అలా చలికాలం అయితే రే రేగ్గాయలు ఇలా ఉండేవి కదా. అప్పుడు చెట్లు ఉండేవి కాబట్టి సో అందరము చెట్ల దగ్గరికి వెళ్ళే వాళ్ళము ఏరుకునేదానికి. అమ్మాయిలు ఎక్కలేకపోయే వాళ్ళం కాబట్టి కింద మాకు దొరికేవి కాదు. సో అప్పుడు ఎక్కిన వాళ్ళు కోసిస్తే ఎప్పుడు అందుతాయా అని ఎదురు చూసేవాళ్ళు. రీసెంట్గా మా హస్బెండ్ వాకింగ్కి వెళ్ళినప్పుడు నేరేడు పండు చెట్లు కనిపించాయి. అక్కడ కోసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. నేరేడు పండ్లు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. అవి తింటే నా చిన్నప్పుడు నేను తిన్న నేరేడు పండ్లు అనేది నాకు గుర్తొచ్చింది అనమాట. సో అది చూడగానే నాకు నా చైల్డ్హుడ్ మెమరీ అనేది గుర్తొచ్చింది. అది ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే స్కూల్ నుంచి రాగానే ఏం స్నాక్స్ ఏమీ ఉండేవి కాదు. సో ఇక పెద్దవాళ్ళు పొలాలు అట్లా వెళ్ళిపోయేవాళ్ళు. సో మేమే ఇంకా ఎక్కడ నేరేడు పండు చెట్లు సీజన్కి తగినట్టు ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి అవే తినేవాళ్ళం. ఇక మగపిల్లలేమో చెట్లు ఎక్కేవాళ్ళు, మేమేమో కింద ఏరుకుంటా అంటే అవి మంచిగా దొరికేవి కదా, చిదిరిపోయాయి అట్లా ఉండేది. సో ఇంకా మా అమ్మమ్మ ఒకరోజు ఏం చేసిందంటే బర్రెలు కట్టడానికి వెళ్ళినప్పుడు అప్పుడు నైట్ అంతా అవి రాలుతాయి కదా, మంచిగా ఏరుకొని వచ్చి నాకు ఇచ్చింది. అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. అబ్బా, ఈ ఫైవ్ థర్టీ అప్పుడే ఇంత మంచిగా ఉన్నాయి, ఫోర్ థర్టీకి అలా వెళ్తే ఎలా ఉంటుందో, మంచిగా చాలా కాయలు వస్తాయి, స్కూల్కి కూడా స్నాక్స్గా తీసుకెళ్ళొచ్చు అని చెప్పి ఫోర్ థర్టీకి లేచి అమ్మ అమ్మమ్మ లేపమని చెప్పి వెళ్ళి ఒక కవర్ నిండా తీసుకొని స్కూల్కి తీసుకెళ్ళి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి సాయంత్రం దాకా బాగా తినేవాళ్ళం ఇష్టంగా. అది మా తమ్ముడు అంటే లైక్ అత్తయ్య వాళ్ళ అబ్బాయికి అది తెలిసిందనమాట. సో వాడికి ఏంటంటే కొంచెం యాంటీ లాగా మాకు పెట్టకుండా పెద్ద అబ్బాయి నేను బాగా ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళము. ఏదైనా ఇద్దరం షేర్ చేసుకునేవాళ్ళం. వాడు అంత వాడే తినేవాడు. ఇంకా తెలుసుకొని వాడు ఫోర్కే లేచేసి వెళ్ళాడు అనమాట అక్కడికి. వాడు అక్క వాళ్ళు అక్క తెచ్చుకుంటుంది, నేను ఇంకా తెచ్చుకోవాలని ఫోర్కే లేచి వెళ్ళాడు. అలా తర్వాత మళ్ళీ నేను అది చూసి అమ్మో నాకు నేరేడు పండ్లు లేకుండా పోతున్నాయి అని చెప్పి మళ్ళీ నేను మా అమ్మతో పోటా పోటీగా అమ్మమ్మ నన్ను త్రీ థర్టీకి లేపు, వాడేమో టూ థర్టీకి లేపు అని అనేసి అలా ఫైట్ చేసుకుని అలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ సరే అని ఒకరోజు కాంప్రమైజ్కి వచ్చాను అనమాట. ఇంకా ఇలా నువ్వు ఈ టైంకి వెళ్ళు, నీకు దొరికినన్ని కాయలు నువ్వు తెచ్చుకో, నేను ఈ టైంకి వెళ్తాను, నీకు దొరికినన్ని కాయలు నువ్వు తెచ్చుకో అనేసి అలా ఒక చిన్నది కూడా షేర్ చేసుకునే దానికి అలా ఫైట్ చేసుకుంటూ తినేవాళ్ళము. అది చాలా హ్యాపీగా అనిపించింది.
నేరేడు పండుకి చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. నాకు తెలిసిన కొన్ని యూజెస్ అనేవి నేను మీతో షేర్ చేసుకుంటాను. నేరేడు పండుని ఇండియన్ బ్లాక్బెర్రీ అంటారు. సో ఇది వెయిట్ లాస్కి బాగా హెల్ప్ చేస్తుంది అండ్ ఇంకా డైజెషన్ ప్రాసెస్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. మన బాడీలో ఉండే ఎక్సెసివ్ ఫ్యాట్ని కూడా తీసేస్తుంది అనమాట. మన గట్ హెల్త్ అంటే ఈ స్టొమక్ డైజెస్టివ్ పార్ట్ మొత్తం ఉంటుంది కదా, దాన్ని ఆ గట్ హెల్త్ని కూడా మెయింటైన్ మంచిగా ఉండేదానికి నేరేడు పండు హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ ఉమెన్కి లైక్ యాంటీ ఏజింగ్గా కూడా అది వర్క్ చేస్తుంది. ఇంకా చిన్నపిల్లలకి అంటే నులు కడుపులో నులి పురుగులు అట్లా ఏదైనా ఉన్నా కూడా పోతుంది అనమాట. మా పెద్దవాళ్ళు అయితే ఏం చెప్తారంటే సంవత్సరంలో కనీసం మనం కొన్ని నేరేడు పండ్లైనా మనం తినాలి అని అనేసి అని అంటారు. సో వీలైతే తీసుకోండి, తినండి మీరు కూడా. అండ్ ఇంకా కొంచెం ఒక సైడ్ ఎఫెక్ట్ లాగా అని కాదు, హెల్త్ ఇష్యూ లైక్ సైనస్ అట్లా ఏదన్నా ఉంటే సైనస్ ఉండే వాళ్ళు కొంచెం మోడరేట్గా తీసుకోండి.
అప్పుడు ఇప్పుడు ఇలాగా అన్ని స్నాక్స్ కూడా ఉండేవి కాదు కదా. సో అది చూడగానే అది అనిపించింది. సో నా నా నేరేడు పండు స్టోరీ అయితే ఇది. మీకు ఇలాంటి స్టోరీ ఏదన్నా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.